అఖండ 2 సందడితో డిసెంబర్ మన మార్కెట్లో గ్రాండ్ ఎంట్రీ కన్ఫర్మ్ అయింది. కట్ చేస్తే 2 వారాల తర్వాత అవతార్ 3 రాబోతోంది. ఇండియన్ మార్కెట్లో ఈసారి 500 కొల్లగొట్టిన తొలి హాలీవుడ్ సినిమాగా ఈ మూవీనే అవతరించేలా ఉంది. విచిత్రం ఏంటంటే 500 కోట్లు కొల్లగొట్టడమే టార్గెట్గా మన మార్కెట్ మీద హాలీవుడ్ అవతార్ 3 దండెత్తుతోంది. కానీ 1000 కోట్ల సినిమాను వరల్డ్ వైడ్గా ప్రమోట్ చేసే బాధ్యత నెత్తినేసుకుంది. 1000 నుంచి 1100 కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న వారణాసి మూవీని అవతార్ టీం ప్రమోట్ చేయబోతోంది. అవతార్ 3 ప్రమోషన్ కోసం ఇండియాకొచ్చే జేమ్స్ కామెరూన్ ముందుగా వారణాసి టీజర్ లాంచ్ చేస్తాడన్నారు. కానీ అది జరగలేదు. అయితే ఇప్పుడు జరిగేలా ఉంది. కాకపోతే అదెలా అన్నదే ఇంకా తేలలేదు. ఎందుకంటే సాలిడ్ గ్రాండ్ ఈవెంట్ జరిగిపోయింది. మరి ఈవెంట్ పెట్టి జేమ్స్ క్యామరూన్ని బొట్టు పెట్టి పిలుస్తారు అనుకోలేం. కానీ రాజమౌళి, మహేష్ బాబు టీం మనస్సులో మరో ఆలోచన ఉన్నట్టుంది. అవతార్ 3 వల్ల వారణాసికి వరల్డ్ వైడ్ అటెన్షన్ దక్కేలా ఉంది. అదెలానో చూసేయండి.
అఖండ 2తో ఈ నెల మాస్ తుఫాన్ ఇండియన్ మార్కెట్లో కనిపించబోతుంది. బేసిక్గా బాలయ్య సినిమా తెలుగు మార్కెట్లో హల్చల్ చేయటం కామన్. కానీ అఖండ హిట్ అవ్వటం, దానికి సీక్వెల్గా డివోషనల్ ఎమోషన్తో వస్తుండటంతోనే పాన్ ఇండియా లెవెల్లో అఖండ 2కి భారీగా అంచనాలు పెరిగాయి. ఈ సినిమా తుఫాన్ క్రియేట్ చేసిన 2 వారాలకు హాలీవుడ్ మూవీ అవతార్ 3 రాబోతుంది. దానికి దీనికి పోలిక పెట్టలేం. కానీ ఇండియన్ మార్కెట్ని ప్రభావితం చేసే 2 సినిమాలు ఈ వారమే వస్తున్నాయి. ఒకటే హిందీ మూవీ దురంధర్, 2 అఖండ 2 సినిమా. ఊరి డైరెక్టర్ తీసిన సినిమా అవటంతో దురంధర్ మీద భారీ అంచనాలున్నాయి. ఇక డివోషనల్ మాస్ యాక్షన్ డ్రామా అవటం, హిట్ సినిమాకు సీక్వెల్ అవటంతో అఖండ 2 తాండవం మీద నార్త్లో పూనకాలు మొదలైపోయాయి. అందుకే ఈ నెల 19న వరల్డ్ వైడ్గా మరీ ముఖ్యంగా మన మార్కెట్ని కుదిపేందుకు వస్తున్న అవతార్ 3 మూవీకి ఇక్కడ బాలయ్య, రణవీర్ సినిమాలు పోటీ ఇవ్వవని అనుకోలేం. ఏదేమైనా Avatar 3 fly and Ashes రాబోతోంది. సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీ వారణాసికి వరాల జల్లు మొదలయ్యేలా ఉంది. ట్రిపుల్ ఆర్ టైంలో మొదలైన పరిచయంతో జేమ్స్ కెమెరూన్ని వారణాసి మూవీ ప్రమోషన్కు పిలిచాడు జక్కన్న. టైటానిక్, టర్మినేటర్, అవతార్ లాంటి క్లాసిక్స్ తీసిన జేమ్స్ కెమెరూన్ తన అవతార్లో మూడో ఎడిషన్ అవతార్ 3ని ఈ నెల 19న రిలీజ్ చేయబోతున్నాడు. అయితే ఆల్రెడీ వరల్డ్ వైడ్గా ప్రమోషన్ పీక్స్కి తీసుకెళ్లి తను ఈ నెల 15న ఇండియాకి రాబోతున్నాడు. వారణాసి గ్లిమ్స్ లాంచ్ చేయడానికి రావాల్సిన తను అప్పుడు రాలేకపోయినా ఇప్పుడు అవతార్ 3 ప్రమోషన్ ఈవెంట్ని ఢిల్లీలో ప్లాన్ చేశాడు. అక్కడే వారణాసి, అవతార్ 3 రెండు ప్రమోషనల్ డిస్కషన్ జరుగుతోందట. అలా వారణాసికి వరల్డ్ మీడియాలో మరింత మైలేజ్ దొరకబోతోంది. అవతార్ 3 ఆడే థియేటర్స్లో వారణాసి మూవీ మాంటేజ్ సాంగ్ని రిలీజ్ చేయాలని ఫిలిం టీం నిర్ణయించుకుంది. అవతార్ 3 ఆడే ప్రతి థియేటర్స్లో ఈ పాట ప్లే అవుతుందని, మరుసటి రోజు ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుందని తెలుస్తుంది.